హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's kitchen. Summer start అయింది కదండి. సమ్మర్లో ఒంటికి చలవ చేసే సగ్గుబియ్య పాయసం ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. సగ్గుబియ్యం పాయసం చేసుకోవడానికి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఒక కప్పు సగ్గుబియ్యంకి ఒకటి పావు కప్పు బెల్లం తీసుకున్నాను. ఫోర్ కప్స్ పాలండి. అలాగే టూ స్పూన్స్ నెయ్యి, టూ స్పూన్స్ డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు ఈ సగ్గుబియ్యము ఒక బౌల్లోకి వేసుకొని బాగా రెండుసార్లు కడుక్కోవాలండి. ఇలా బాగా కడుక్కున్న తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యంకి ఒకటిన్నర కప్పు వాటర్ వేసి ఒక గంట నానబెట్టుకోవాలండి. ఇంకా ఎక్కువ వేసుకుంటే వాటరు సగ్గుబియ్యము పొడి పొడిగా అయిపోతుందండి. ఒక గంట తర్వాత సగ్గుబియ్యం ఇలా బాగా నానిపోయినాయండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఒకటిన్నర కప్పు వాటర్ తీసుకొని సగ్గుబియ్యంని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు సగ్గుబియ్యము బాగా ఉడికిపోయిందండి. ఒక కప్పు సగ్గుబియ్యంకి ఒక ఫోర్ కప్స్ పాలు వేసుకోవాలండి. పాలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. పాలు బాగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకటి పావు కప్పు బెల్లం తీసుకొని బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బెల్లం బదులు చక్కెర కూడా తీసుకోవచ్చండి. పాలు కొద్దిగా చల్లారిన తర్వాత బెల్లం కలుపుకున్న వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇలా బెల్లం వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి. నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రెండు మూడు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, సగ్గుబియ్యం పాయసం రెడీ అండి.